స్వీట్ వాయిస్తో పలకరిస్తారు, వీడియో కాల్ చేసి మాయ చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ నమ్మిస్తారు, జాబ్ అంటూ ఊతరగొడతారు. తీయటి మాటలను నమ్మితే ఇక ముంచేస్తారు. ఇదే సోషల్ మీడియాలో నయా మోసం. ఇన్స్టాగ్రామ్ పేజీలు, వీడియో కాల్స్తో నిరుద్యోగులను టార్గెట్ చేస్తున్నాయి సైబర్ ముఠాలు. ఆదాయం పెంచుకోవాలని కబుర్లు చెప్పి అందిన కాడుకు దోచుకుంటున్నాయి. కొత్తగా జరుగుతున్న ఈ మోసాలపై ఇప్పుడు లుక్కేద్దాం.
ప్రకటనలతో మాయచేసి నిలువునా ముంచే ముఠా మార్కెట్లో హల్చల్ చేస్తోంది. తాజాగా గుంటూరులో ఇలాంటి మోసమే వెలుగులోకొచ్చింది. ఇంటి దగ్గర ఉండి డబ్బులు సంపాదించొచ్చు అని ఆశపడిన యువతను నిలువునా మోసం చేసింది. వర్క్ ఫ్రం హోం ఆశ చూపి జేబులు ఖాళీ చేసింది. ఇన్స్టాగ్రామ్లో వర్క్ ఫ్రం హోం అంటూ యువకులకు వలవేస్తుంది ఈ ముఠా. ఇంట్లో కూర్చునే నెలకు 50,000 వరకు సంపాదించుకోవచ్చు అంటూ ఈ ఫేక్ మాఫియా ఓ ప్రకటన ఇచ్చింది. తమను సంప్రదించిన యువకులకు అందమైన యువతితో వీడియో కాల్స్ చేయించారు. యువతను ఆకర్షించేందుకు ఆన్లైన్లో స్కామ్లతో కొత్త ఎత్తులు వేశారు. ఈ టీంలో చేరాలంటే విడతల వారీగా డబ్బు చెల్లించాలని ఒక్కొక్కరి నుంచి 12,000 వసూలు చేసింది. చివరికి సోప్లు, కూల్ డ్రింక్స్, కిరాణా వస్తువులు తక్కువ ధరకే ఇస్తామని, 50,000 సరుకులు 25,000కిస్తామని నమ్మించి జాదుగాళ్లు డబ్బు జమ చేయించుకున్నారు. ఆ మొత్తాన్ని జమ చేసిన తరువాత తమ ఫోన్లకు ఎలాంటి రిప్లై ఇవ్వకపోవడంతో తాము మోసపోయామని గ్రహించిన బాధితులు గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి మాకు ఆ కంపెనీ ఉంది, ఈ కంపెనీ ఉందని చెప్పేసి బయటకు వచ్చి ఏం చేస్తారంటే గర్ల్స్ని అడ్డం పెట్టుకొని వాళ్ళతోని బిజినెస్ స్టార్ట్ చేపిస్తారనమాట. సో ఫస్ట్ ఏమవుతుంది అంటే వాళ్ళు మీకు జాబ్ వచ్చింది, ఆపర్చునిటీ వచ్చింది, మీరు ఒక 2000 కడితే మీకు ఆ అప్లికేషన్ ఫామ్ పంపిస్తామని చెప్తారనమాట. సో ఆ పంపించినాక కూడా తర్వాత అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఆ 2000 వచ్చేసినాక సరే ఓకే మేము మా మేనేజర్కి చెప్తామని చెప్పేసి ఏం చేస్తారంటే ఇంకొక 5000 వేయండి, మేము తర్వాత మా మేనేజర్ని కల్పిస్తాము, తర్వాత మీకు అప్రూవ్ చేస్తారని చెప్పి చెప్తారు. తర్వాత మేనేజర్ కూడా అయిపోయింది, మీరు ఒక రోజు మీ డేట్ ఫిక్స్ చేసుకోవాలి, మీరు రావాలి, లేకపోతే మేమే మీకు డైరెక్ట్ మీకు ఆన్లైన్లో మీకు క్లాసెస్ చెప్తామని చెప్పి చెప్తారు. అప్పుడు ఒక లింక్ పంపించడానికి ఒక 10,000 ఇస్తామని చెప్తారు. 10,000 మీరు మాకు కట్టండి, మేము తర్వాత మీకు లింక్ పంపిస్తామని చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత మనీ పెట్టాం కదా సరే ఇంకా మనకి వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఏం చేస్తారంటే ఇంకా ఆశతోని ఇంకా మనీ కడుతున్నారు అనమాట. కట్టి లాస్ట్కి ఏమవుతుంది అంటే వాళ్ళు లాస్ట్కి మోసం పోతారు. వీళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అడిగే వరకల్లా వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వకపోవడం, ఇంకోటి ఏంటంటే ఫోన్ చేస్తే ఫోన్ బ్లాక్ చేస్తాడు అనమాట.
ఫేక్ మాఫియా సోషల్ మీడియాను వేదిక చేసుకుని మోసాలు చేస్తే మరో వ్యక్తి ఏకంగా పరిచయస్తులనే నిండా ముంచేశాడు. ఉద్యోగాలు ఇస్తామంటూ సుమారు ₹1 కోటి వసూలు చేసిన చిలకలూరిపేటకు చెందిన గుంజి శ్రీనివాసరావు చివరకు ప్లేటు ఫిరాయించాడు. దక్షిణ మధ్య రైల్వే గుంటూరు జిల్లా కోర్టులో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ బాపట్ల, పెదనందిపాడు, గుంటూరు, చిలకలూరిపేటకు చెందిన యువతను 10 మందిని నమ్మించాడు. తనకు పెద్దవారితో సంబంధాలున్నాయని ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నమ్మబలికాడు. వారి దగ్గర నుంచి గుంజి శ్రీనివాసరావు సుమారు ₹1 కోటి వసూలు చేశాడు. శ్రీనివాసరావు అడిగినంత డబ్బులిచ్చి ఎదురుచూస్తున్న యువతకు ఫేక్ అపాయింట్మెంట్ ఆర్డర్లు పంపించాడు. అంతేకాకుండా ఒక నకిలీ అధికారిని విచారణ కోసం బాధితుల వద్దకు పంపాడు. దీంతో తమకు ఉద్యోగం వచ్చిందని సంతోషంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆఫీస్కు వెళ్లిన బాధితులకు అవి నకిలీ అపాయింట్మెంట్ ఆర్డర్లని తేలడంతో విస్తుపోయి తిరిగి వచ్చారు. గుంజి శ్రీనివాసరావును నిలదీయగా నేను డబ్బు రిటర్న్ ఇవ్వను, చేతనైంది చేసుకోండంటూ బెదిరింపులకు దిగాడు. చేసేదేమీ లేక గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్కు బాధితులు ఫిర్యాదు చేశారు.
ఉద్యోగానికి డబ్బులు కట్టించుకున్న వ్యక్తి మా ఆయనకి సొంత బాబాయ్ పిన్ని, నాకు మామయ్య అవుతాడు. నాకు ఇట్లా హ్యాండ్ బాగలేదని చెప్పి వాళ్ళ కొడుకుని ఫస్ట్ పంపించి, గుంజి వెంకటేష్ అతని పేరు, వదిన మేము మా నాన్న చేతిలో ఉద్యోగాలు ఉన్నాయి, నాకు మా నాన్న ఉద్యోగం పెడుతున్నాడు, నువ్వు పెట్టుకో, 2 నెలల్లోపు వచ్చేసిద్దని నన్ను నమ్మించి ఫస్ట్ విజయవాడ సివిల్ కోర్టు దగ్గరికి తీసుకొని వెళ్ళారు. క్వాలిఫికేషన్ ఏంటో అవన్నీ అడిగి విచారించి మమ్మల్ని మళ్ళీ వెనక్కి పంపించారు. అవి ఇవి ఏయో జిరాక్స్లు నాకు చూపించారు ఉద్యోగం వచ్చినట్లు. అలా అని చెప్పి నేను చిన్న చిన్నగా మా అమ్మ వాళ్ళ ఇల్లు కానీ తాకట్టు పెట్టేశాను. పెట్టి ఆ డబ్బులు 5 లక్షల వరకు తీసుకొచ్చి మిగిలిన ఈ 4 లక్షలు బయట నుంచి వడ్డీకి తీసుకొని వచ్చి అతనికి కొంచెం కొంచెంగా అతని చేతికి నమ్మి నేను డబ్బులు కట్టాను.
నాకు జాబ్ ఇప్పిస్తానని గుంజి శ్రీనివాస్ అనే వ్యక్తి నా దగ్గర 9 లక్షలు తీసుకున్నారు. నాకు హైకోర్టులో అసిస్టెంట్ జాబ్ ఇస్తాను అని చెప్పి అన్నారు. అప్పుడు మేము జాబ్కి ఎగ్జామ్ రాసుకోవాలి, ఎంక్వైరీ ఉండాలి అని అడిగితే తను ఇవి బ్యాక్లాష్ పోస్టులు అమ్మా, అవసరం లేదు, డబ్బులు కడితే ఇచ్చేస్తాము, నాకు హైకోర్టులో తెలిసిన వ్యక్తి ఉన్నారు, లాయర్ ఉన్నారు నాకు అని చెప్పి అన్నారు. అప్పుడు మా అత్తగారు నాకు ఎకరం పొలం అమ్మి జాబ్కి డబ్బులు 9 lakhs కట్టింది. నాకు జాబ్ వద్దు ఏమొద్దు, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంకుల్ అని చెప్పాను. అని చెప్పి ఆయన వచ్చారు, మా ఇంటికి వచ్చి మాట్లాడారు. లేదమ్మా మేము కట్టేసాము అది ఇది అన్నారు. నాకు వద్దు అంకుల్, వేరే వాళ్ళకి ఇప్పించుకోవాలి, ఏమైనా చేసుకోండి, మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మా అత్తవాళ్ళు పోరు, నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పాను. ఆయన కాళ్ళ మీద కూడా పడి ఏడ్చాను. అయినా తను కరుణించకుండా సరేలే నేను ఇవ్వను, ఏమైనా చేసుకోండి, నా కింద లాయర్ ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, వినయ్ కుమార్ అనే లాయర్ ఉన్నాడు, నేను తను పెట్టుకున్నాను, మీకు ఇచ్చే డబ్బులేమో తనకే కొంచెం న్యాయం చేసి నా వైపే ఉంటాడు, మీకు అన్యాయం అని అంటే మేము ఇక్కడ సార్ని కలవడానికి బాధ చెప్పుకోవడానికి వచ్చాము.
ఉద్యోగాల పేరుతో ఇటు సోషల్ మీడియా, అటు నేరుగా కూడా మోసాలు చేస్తున్నారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అమాయకులు వీరి చర్యలకు బలవుతున్నారు.